Hi hello welcome back to our channel. నేను మీ పార్వతి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు స్పెషల్ ఏంటంటే చిన్న మీకు అందరికీ తెలిసిన ఐటమ్సే సరే ఓకే, కాకపోతే ఏంటంటే ఏదో ఇవాళ వండుతున్నాను కాబట్టి వీడియో చేసి సరదాగా అయితే పెడుతున్నా.
చేసుకొని ఇచ్చి నేను చెక్కు పేరు మీద చెక్ వచ్చింది. ఏముంది, యాభై యాభై రూపాయలు రేపు
దాన్ని ఆ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని, దాన్ని ఆ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఏంటి ఏ?
చూడండి చూడండి అందరికీ తెలిసిన తెలిసిన వంటే బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అండి.
ఆ జీతం ఇస్తే అయిపోతూ ఉంటాయి
చూడండి ఎలా ఉందో, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా friends? Okay, let's that let's start the begin.
నేను ప్రతి డబ్బులు ఇస్తాను, నువ్వు కట్టుకో, కట్టని నీకు డబ్బులు.
Stove on చేసుకొని బాండెలు పెట్టుకొని సిమ్లో సన్న మంట పెట్టుకొని
అంతే కదా మరి. ఇప్పుడు నువ్వు జీతం నీకు జీతం తినపోతే మళ్ళీ ఆయనకు డబ్బులు వేలు అడిగితే నేను మళ్ళీ అనకూడదు, నా వల్ల కాదు,
ఒక స్పూన్ నెయ్యి నెయ్యి వేసుకుందాం. ఒక స్పూను
డబ్బులు కొట్టాలి
ఒక స్పూన్ వచ్చేసి ఆయిలు, వేరుశనగ నూనె ఒక స్పూన్ ఆయిలు. ఇప్పుడు ఆయిలు నెయ్యి అయితే కాగింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెక్క, లవంగాలు, జాజి పువ్వు, యాలుక్కాయ వేసేసి కొంచెం చిటపటలాడంగానే నెక్స్ట్ పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, క్యారెట్ వేసేసుకుందాం.
సరే నేను బ్యాలెన్స్
కొద్దిగా సాల్టు, రైస్కి తగినంత సాల్టు తీసేస్తున్నా. కొంచెం కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే బాగా మెత్తగా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
నేను ఇవాళ ఇరవై తారీఖు ఇవాళ.
అందుకు సాల్ట్ వేసాను. కొంచెం మగ్గాక ఉల్లిపాయ టమాటో మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు
పదకొండు
కొత్తిమీర, పుదీనా కొంచెం నీట్గా కడుక్కొని కొత్తిమీర, పుదీనా వేసుకుందాం.
నాకు తెలుసు వాళ్ళు సాయం చేసేవాళ్ళు.
తర్వాత అల్లం, చిన్నులపాయ, ధనియాలు కలిపిన పేస్టు,
చేసేవాళ్ళు వాళ్ళు కాకపోతే ఆయన
ఇవన్నీ కొంచెం బాగా మగ్గాక సింపుల్ రెసిపీ, ఒక్క నిమిషంలో పది నిమిషాల్లో అయిపోద్ది అనమాట. సింపుల్గా మనం ఒక్క పది నిమిషాలు కష్టం అనుకోకుండా చేసుకుంటే ఇంటిల్లిపాది పిల్లలతో సహా బయట హోటల్లో బిర్యానీలు తెచ్చుకోవడం కంటే ఇది సింపుల్గా పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది అనమాట. మసాలా అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. అలా బాగా కొంచెం కలర్ మారి కొంచెం మగ్గిన తర్వాత మనం ఏది దేనితోటైతే ఒక గిన్నె రైస్ తీసుకుంటామో అదే గిన్నెతోటి రెండు గిన్నెలు రై వాటర్ తీసుకోవాలన్నమాట. నేను ఈ గ్లాస్ తోటి అయితే ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఎసురైతే ఒకటికి రెండు పోసేసాను. ఇవి బాగా మంచిగా మరిగేంత వరకు మూత పెట్టుకొని పది నిమిషాలు మరిగించుకుందాం. ఈలోపు ఇగో బియ్యం పోసి శుభ్రంగా కడిగి వేస్ట్ వాటర్ అన్నీ వంచేసి పక్కకు పెట్టుకున్నాం అనమాట. ఎసురైతే బాగా మరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసేసుకుందాం. రైస్ వేసేసుకొని మూత పెట్టుకుందాం. పది నిమిషాల్లో రైస్ కూడా అయిపోతుంది. ఓన్లీ ఒక టూ మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది చూడండి. ఇంకా నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే మొదలు పెట్టేసుకుందాం. ఇదైతే అయిపోయింది, సిమ్లో పెట్టేసి పక్క పెట్టేసుకుందాం. రైస్ అయితే పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకున్నాం. రైస్ అయితే ఆ కంటె ఆ కంటెస్టెంట్లో ఉంది, అయిపోయింది ఆల్మోస్ట్ రైస్ అయితే. పక్క బండి మీద ఆయిల్ పెట్టాను. చికెన్ ప్రిపేర్కి బాండిని పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటో, కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను. చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. చికెన్ ప్రిపేర్ అయితే రెడీ చేసుకుందాం. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయ అయితే ఏగిపోయినాయి. బిర్యానీ రెడీ. స్టవ్ ఆపేసుకుందాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే మనం శుభ్రంగా వాటర్లో కడుక్కున్న చికెన్ అయితే వేసేసుకుందాం. క్లీన్గా కడిగేసుకొని ఒకటికి రెండు సార్లు కొంచెం ఫస్టే ఆనియన్స్లో ఉల్లిపాయ వేసుకున్నాం కాబట్టి మంచిగా మగ్గిపోద్ది. వేసేసి బాగా కలిదిప్పుకొని కొంతసేపు ఉడికాక కారం అవన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చికెన్ అయితే కొంచెం మగ్గిపోయింది. ఒక గంట కారం కారం వేసుకొని కొంచెం మగ్గాక కలదిప్పడానికి వీలు కావట్లేదు ఫ్రెండ్స్, కలదిప్పుతాను నేను, ఓకేనా. దీంట్లో కావాల్సిన మసాలా కొంచెం ధనియాలు, కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, ఇవి మిక్సీ ఆడిచ్చేసుకుందాం. మసాలా అయితే మిక్సీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మెత్తగా మిక్స్ మా గంధంలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు కొంచెం కూర కూడా దగ్గరికి వచ్చేసింది. మసాలా అయితే వేసేసుకుందాం. మసాలా వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. మసాలా అన్నీ వేసి కలదిప్పడం అయితే అయిపోయింది. Chicken curry ready. ఇప్పుడు లైట్గా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు గార్నిష్ కోసం పైన చల్లుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ జ్యూసీ జ్యూసీగా ఎలా అయితే తయారైపోయిందో చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Okay, bye. చూడండి వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. చికెన్ కర్రీ అయితే రెడీ, బిర్యానీ అయితే రెడీ.